Chittoor జిల్లా కేంద్రంలో ప్రధాన న్యాయస్థాన నూతన భవనాల సముదాయాల ప్రారంభోత్సవంనకు శనివారం సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ ముఖ్య అతిథిగా విచ్చేయగా, వీరితో పాటు సుప్రీంకోర్టు న్యాయమూర్తి justice SVN Bhatti, AP high court chief justice Dhiraj Singh Thakur, గౌరవనీయులు high court of AP Chittoor administrative judge justice Rao Raghunandan రావులు పాల్గొన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి న్యాయస్థానం ప్రాంగణానికి విచ్చేసిన సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మరియు high court chief justice, high court of AP మరియు చిత్తూరు అడ్మినిస్ట్రేటివ్ జడ్జిలకు జిల్లా జడ్జి ఈ భీమరావు, జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్, ఎస్పీ మణికంఠ చందోలులు స్వాగతములు పలకగా పురోహితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం పోలీసులు గౌరవ వందనం స్వీకరించి నూతన భవనమునకు ప్రారంభోత్సవం చేసిన అనంతరం రెండవ అంతస్తులో జిల్లా కోర్టును పరిశీలించారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మరియు high court chief justice, high court of AP మరియు చిత్తూరు అడ్మినిస్ట్రేటివ్ జడ్జిలు తదుపరి కోర్టు ప్రాంగణంలో మొక్కలు నాటి ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు న్యాయమూర్తులు, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్, సభ్యులు, న్యాయవాదులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
There will be peace in the world.
Lordship, on behalf of myself and also